నిదర్శనాలు. ఇక దానితో పాటుగా చాలా మందికి కూడా తెలిసిన విషయమే, నిన్నటి నుండి ఇదొక పంచాయతీ కొనసాగింది. మీ అందరికీ తెలుసు కదా, ఈ ఫోటో చూసిన ప్రతి ఒక్కరికి తెలుసు. ఏంటిది అంటే ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి, కొండా సురేఖ, రేవంత్ రెడ్డి దంపతులు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, bhatti vikramarka గారు. సరే, వీళ్ళిచ్చే ఏంది వాళ్ళు ఇచ్చే ఎక్స్ప్లెనేషన్స్ వాళ్ళు ఇస్తున్నారు. కానీ నిజానికి ఏం జరిగింది ఈడ ఒకసారి మీరందరూ చూడాలి. యాదగిరిగుట్ట బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సతీ సమేతంగా లక్ష్మీ నరసింహస్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా ఆ పూజా కార్యక్రమాలలో ఉప ముఖ్యమంత్రి mallu bhatti vikramarka, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కొండా సురేఖ తదితరులు కూడా పాల్గొన్న పరిస్థితి. మరి మా బట్టన్న ఏం పాపం చేసిండు? కాంగ్రెస్ పార్టీ కోసం పాదయాత్ర చేసిండు. మరి మా బట్టన్న ఏం ఏం పాపం చేసిండు? పార్టీ మారకుండా కేవలం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీ రావాలని పాదయాత్రలో మండు టెండర్లలో సైతం కూడా ఆయన పాదయాత్ర చేసిండు. దేనికోసం చేసిండు? కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాను. మరి మా బట్టన్న ఇంకేం తప్పు చేసిండు అంటే ప్రజల పక్షాన నిలుస్తున్నాడు. మా బట్టన్న ఇంకేం తప్పు చేసిండు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ కార్యకర్తలను మమేకం చేసి అధికారంలోకి రావడానికి కీలక పాత్ర పోషించాం. మరి మా బట్టన్నకి ఏమైంది అంటే పూర్తి స్థాయిలో ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అండి, అందులో మా దళిత బిడ్డ ఏడగూర్చబెట్టిలో ఒకసారి చూడుర్రి. దీని గురించి నిన్న బాల్క సుమన్ కానీ చాలామంది ప్రెస్ మీట్ పెట్టిళ్ళు. ఇక ఏంది కాంగ్రెస్కు సంబంధించిన పిఆర్ స్టంట్ ఉంటుంది కదా, అది ఏ విధంగా ఎట్లెట్లా చేస్తున్నారో మీరు చూసిళ్ళు. ఏంది ఇక్కడ ఏంది కొంతమంది మంత్రులు పూజకెళ్ళి లేట్గా రావడం వల్ల ఇట్లా కూర్చోవలసి వచ్చింది అని చెప్తున్నాను. ఇది నల్గొండలో జరిగిన విషయం, అందరికీ తెలిసిందే. మా బట్టన్న కాంగ్రెస్ పార్టీ కోసం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని తెలంగాణ ప్రాంత జిల్లాలని పాదయాత్ర చేసి దాంతోపాటు అహర్నిశలు కేవలం కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ నేత ఎవరన్నా ఉన్నారంటే బట్టన్న. మరి అలాంటి బట్టన్నకు ఎంత అవమానం జరిగిందో మీరు చూడరు. బట్టన్నకి చిన్నపీట యాదగిరి నర్సన్న సన్నిధిలో డిప్యూటీ సీఎంకు అవమానం. బ్రహ్మోత్సవాల ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ దంపతులు ఇద్దరు మంత్రులకు పెద్దపీట. విక్రమార్కను భట్టి విక్రమార్కకు చిన్నపీటపై చెలరేగిన వివాదం. మొన్న ఫోటోలు తొలగింపు, నేడు చిన్నచూపు. డిప్యూటీ సీఎం పట్ల కాంగ్రెస్ తీరుపై విమర్శలు. దైవ సన్నిధిలో విపక్షం వివక్షపై దళిత నేతల ఆగ్రహం. రేవంత్ క్షమాపణ చెప్పాలి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. కాంగ్రెస్ నిజ స్వరూపం ఇది, బాల్క సుమన్. దళితులు బీసీలపై కాంగ్రెస్ ది వివక్షే, ఎమ్మెల్సీ కవిత. నేనేమంటున్నానంటే ఇదే బట్టన్న ప్లేస్లా ఇదే బట్టన్న బీఆర్ఎస్ పార్టీలు ఉండి గనక గిట్ల గనక అవమానం జరిగితే ఓ కొడుక, ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మీడియా వాళ్ళ యొక్క ఇక మామూలుగా రచ్చరచ్చ ఏపు. కానీ ఈరోజు అదే కాంగ్రెస్ పార్టీలో బట్టన్నకు అవమానం జరుగుతూ ఉంటే కూడా ఇంకా వేచి చూసే ధోరణిలో ఉన్నారు. మొన్నటికి మొన్న ఏవైతే యాడ్స్ ఉన్నాయో యాడులల్లో బట్టన్న ఫోటో తీసేసిన పరిస్థితి మీరు అందరూ కూడా చూసిర్రు. బట్టన్న ఫోటో కనబడ్డది ఎక్కడన్నా? లేదు కదా, తీసేసిండు. ఓన్లీ వన్ మ్యాన్ షో లెక్క రేవంత్ రెడ్డి ఫోటో వేసుకున్నాడు. రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి, మా దళిత జాతికి ఆనిముత్యం, అలాంటిది మా భట్టి విక్రమార్కన్నకు సంబంధించి ఇంత అవమానం చేస్తూ ఉంటే ఇక ఏం చేద్దాం చెప్పుర్రి.
ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. ఇదే కేసీఆర్ ప్రభుత్వంలో చిన్నగా ఒక మాట అన్నందుకు, గతంలో ఏది మహారాష్ట్రకి వెళ్ళినప్పుడు బాల్క సుమన్ ఒక చిన్న మాట అన్నందుకు, అదే కొప్పులీశ్వరుని టచ్ కూర్చో అన్నందుకు దాన్ని నానా యాగి చేసిల్లు కదా. ఈరోజు దైవ సన్నిధిలో, లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో దళిత బిడ్డకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కన్నకు అవమానం చేసిర్రు ఈరోజు. ఇది ఎంత బాధాకరమైన విషయం అండి. ఒక రాష్ట్రానికి సంబంధించిన దళిత బిడ్డ అయితే ఇంత వివక్ష చూపెడతారా? అదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి పక్కన కూర్చోవచ్చు, దాంతోపాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూర్చోవచ్చు, కానీ మా బట్టన్నకు మాత్రం చిన్నపీట వేసి కూర్చోబెట్టారు. ఎంత బాధాకరం ఇది. మొన్నటికి మొన్ననేమో ఆళ్ళల్లో తీసేసిళ్ళు, ఆ ఆళ్ళు కూడా చూపెడతా మొన్నటికి మొన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏంది వాళ్ళు ఏవైతే ఉన్నాయో ముఖ్యమంత్రి గారి ఫోటోలతో మాత్రమే కనబడ్డాయి. దాంతోపాటు ఎక్కడా కూడా ఆయన ఫోటోలు తప్ప ఇంకేం కనబడని పరిస్థితి కనబడ్డది. ఆయన వాళ్ళకి సంబంధించి మాత్రమే కనబడ్డాయి తప్ప అంతమించి ఎక్కడ కనబడలే. ఇగో ఇది, ఇగో ఇలా మా బట్టన్న ఫోటో కనబడుతుందా? ఇది ఎప్పుడు ఇరవై ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ముందు గిట్లుండే గృహజ్యోతి గృహలక్ష్మి ప్రారంభ ప్రకటనలో బట్టి ఉత్తమ్ ఫోటోలు ఉండే. అంటే ఏ శాఖకు సంబంధించి ఉంటుందో ఆ శాఖకు సంబంధించిన మంత్రి ఫోటో ఉంటుంది. ఇది రైతు నేస్తం అంటే మరి ఇక్కడ ఎవరుండ వ్యవసాయ శాఖ మంత్రి ఫోటోలు ఉండాలి కదా, రాష్ట్రానికి సంబంధించిన డిప్యూటీ ఫోటో ఉండాలి కదా, లేదు. దాంతోపాటు ఉద్యోగ నియామకాలకు సంబంధించిన దాంట్లో ఫోటోలు లేవు. దాంతోపాటు మొన్న ఉత్తర తెలంగాణ రాజమార్గం అంటూ హైదరాబాద్ రామగుండం వరకు రాజీవ్ దహరా రహదారికి సంబంధించిన దాంట్లో ఫోటో లేదు. ఇక ఇక చెప్పుర్రి, బట్టన్నకు ఎంత అవమానం జరుగుతుందంటే కాంగ్రెస్ పార్టీ కావాలని బట్టన్న మీద చిన్న చూపు చూస్తున్నది. ఈరోజు బట్టన్న అదే ఖమ్మం జిల్లాకు సంబంధించి ఎంతమంది ప్రజలకు ఎంత మంచిగా సేవ చేస్తూ ఉన్నాడు. ఇదే బట్టన్న వల్ల భార్యకు సంబంధించి నందిత మేడంకు సంబంధించి మొన్న టికెట్ కోసం ఆశిస్తే రానియకుండా చేసిన పరిస్థితి కనబడ్డది. అంటే కాంగ్రెస్లో నిజ స్వరూపం ఇది, గుర్తుపెట్టుకోరి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నిజ స్వరూపం ఇది. ఇదే ఏంది బట్టన్న ఏడ కూర్చోవాలి? సీఎం పక్కన కూర్చోవాలి. బట్టన్న ఏడ ఆడెన్నో మూలకు చిన్న పీట వేసి కూర్చోబెట్టిల్లు. అంటే తెలంగాణలో ఒకసారి ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా, ఇంత చిన్న చూపు చూడడం అనేది ఎంత బాధాకరమైన విషయం ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా, దయచేసి ఆలోచించండి. రైట్, ఇక దానితో పాటుగా మరొక అంశాన్ని చూద్దాం.